నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. అశోక్ వర్ధన్, సునీల్ బల్సు నిర్మాణంలో ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో Kalyan Ram హీరోగా Vijayashanthi ప్రధాన పాత్రలో నటించినటువంటి movie Arjun Son Of Vyjayanthi. So ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రేక్షకుల యొక్క ఆదరణ ఏ విధంగా ఉంది, అసలు ఈ మూవీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి చూసినట్లయితే, అసలు ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత Kalyan Ram ఫ్యాన్స్ అంతా కూడా ఎప్పుడెప్పుడా అన్నట్టుగా ఎదురు చూసినటువంటి ఈ మూవీ మొత్తానికైతే ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. సో ఓవరాల్గా అసలు ఈ సినిమా ఏ విధంగా ఉంది అండ్ ప్రజల యొక్క ఆదరణ ఈ సినిమా పైన ఏ విధంగా ఉంది, స్టోరీ ఏంటి, అసలు ఆ లైన్ ఏంటి, దీనికి సంగీతం ఎవరిచ్చారు ఏంటి అనే అంశాలు ఒక్కసారి చూసినట్లయితే, ఎస్ Kalyan Ram హీరోగా సాయి మంచీకర్ హీరోయిన్గా చేయడం జరిగింది. అండ్ Vijayashanti ఒక కీలక పాత్రలో నటించారు. అండ్ సోహిల్ ఖాన్ అండ్ శ్రీకాంత్ కూడా ఇందులో ఒక కీలక పాత్రలో చేసినట్టయితే తెలుస్తుంది. అండ్ ఈ సినిమాకి అజనీష్ లోక్నాథ్ కూడా ఈ సినిమాకి సంగీతం అందించడం అయితే జరిగింది. సో మొత్తానికి దీనికి సంబంధించి స్టోరీ ఒకసారి చూసినట్లయితే, ఎస్ సో దీనికి సంబంధించి అంటే మొత్తానికి Arjun Son Of Vyjayanthi చిత్రం అనేది అంటే ఈ స్టోరీ కంప్లీట్గా మనకి కూంబింగ్ ఆపరేషన్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే సినిమా స్టార్టింగ్ దగ్గర మనం చూసుకుంటే కీ పాయింట్ అనేది అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. సో అండ్ Vijayashanti గారి గత యాక్టింగ్ మనం చూసాము, బట్ ఆఫ్టర్ that ఆమె సెకండ్ ఇన్నింగ్ అని చెప్పొచ్చు. సరిలేరు నీకెవ్వరు మూవీతో మళ్ళీ ఆవిడ తెర మీద చాలా సంవత్సరాల తర్వాత కనిపించారు. మళ్ళీ ఆ తరువాత అంటే అక్కడ కూడా ఒక పవర్ఫుల్ మదర్ రోల్లో కనిపించారు. అండ్ ఆవిడకి మహేష్ బాబుకి మధ్య జరిగినటువంటి ఆ సీన్స్ కానీ లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బాండింగ్ కూడా మనం చూసాము. ఆ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అయిందో మన అందరికీ తెలుసు. అండ్ ఆఫ్టర్ that ఇప్పుడు Kalyan Ram గారికి కూడా ఒక తల్లి క్యారెక్టర్లో ఆవిడ కనిపించడం అనేది, అంటే ఇప్పుడున్న ఇదికి ఆవిడ ఒక తల్లిగా అంటే ఒక పవర్ఫుల్ క్యారెక్టర్లో ఆవిడ ఇన్వాల్వ్ అయి చేయడం అనేది నిజంగా చాలా మంచిగా అనిపించింది. అండ్ Vijayashanti ని మొదటి నుంచి కూడా రాములమ్మ అంటూ, లేడీ సూపర్ స్టార్ అంటూ ఇలాంటివి చాలా చూసాం కాబట్టి సో ఆవిడని మళ్ళీ పోలీస్ క్యారెక్టర్లో చూడడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ ఫస్ట్ హాఫ్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఒక సాదా సీదాగా సాగిపోయింది. అండ్ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే మాత్రానికి డెఫినెట్గా ఏదో మిరాకిల్ జరగబోతుంది అన్నట్టుగా ప్రేక్షకులంతా కూడా చాలా ఈగర్లీ వెయిట్ చేశారు. బట్ ఎందుకో ప్రేక్షకుల నాడిని దర్శకుడు ప్రదీపు అంతగా పట్టుకోలేకపోయాడు అనే అంశాలు కూడా మనకి ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మనం మూవీ చూసినా ఇప్పుడు టీంతో కలిసి మనం కూడా అంటే లైక్ ప్రేక్షకులతో చూసాం కాబట్టి ప్రేక్షకులు బయటకు వచ్చి చెప్పినటువంటి మాటలు చూస్తే మాత్రానికి ఎక్కడో కొంచెం ప్రదీప్ ప్రేక్షకుల యొక్క నాడి పట్టుకోలేకపోయారేమో అనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అండ్ ఈ సినిమాకి పాజిటివ్స్ చూసుకుంటే Vijayashanti ని మళ్ళీ ఇలా పోలీస్ ఆఫీసర్గా చూడడం అనేది నిజంగా చాలా బాగా అనిపించింది. అండ్ Kalyan Ram కి అట్ the same time Vijayashanti కి మధ్య ఉన్నటువంటి ఆ ఎమోషనల్ సన్నివేశాలు అయితే నిజంగా ప్రేక్షకుల్ని చాలా బాగా ఆకట్టుకున్నాయేమో అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ కొన్ని యాక్షన్ సన్నివేశాలు కూడా లిటరల్లీ అంటే పాజిటివ్నెస్ ఉంది. అండ్ ఆ యాక్షన్ సన్నివేశాలు చూస్తుంటే కూడా ఒక రకమైనటువంటి ఎమోషనల్ బాండింగ్ కనిపిస్తుంది. తల్లికి దెబ్బలు తగిలినప్పుడు కొడుకు దగ్గరికి వెళ్ళడం కానీ, కొడుకు తగిలినటువంటి దెబ్బలు చూ దెబ్బలు చూసి తల్లి రియాక్షన్స్ కానీ, ఇవన్నీ చూస్తే మాత్రానికి నిజంగా ఒక రకమైనటువంటి ఎమోషనల్ కనిపిస్తుంది. అంటే తల్లి కొడుకుల మధ్య ఉన్నటువంటి ఆ ఎమోషనల్ కనిపిస్తూ ఉంది. అండ్ ఈ సినిమాకి డ్రాబ్యాక్స్ చూసుకుంటే కొంచెం ఎక్కడో కొంచెం రొటీన్ కాన్సెప్ట్లా ఉంది అనే అంశాలు కూడా వినిపిస్తున్నాయి. అండ్ జనతా గ్యారేజ్ టైప్లో కూడా ఉంది అనేవి కొన్ని వినిపిస్తూ ఉన్నాయి. అండ్ మరోవైపు కొన్ని చోట్ల అంతగా ఏం వర్కౌట్ అయినట్టుగా కూడా లేదు అన్నట్టుగా తెలుస్తుంది. అండ్ విజువల్స్, మ్యూజిక్ కొంచెం డీసెంట్గా ఉంటుంది. బట్ సాంగ్స్ అనేవి జనాలకి అంతగా క్యాచ్గా లేవు. అంటే ఇప్పుడు కొన్ని సాంగ్స్ కొన్ని మూవీస్లో మనం విన్న తర్వాత, అంటే థియేటర్లో చూసి వచ్చిన తర్వాత పదే పదే కూడా మన ప్లేలిస్ట్లో పెట్టుకుంటూ ఉంటాం. బట్ ఈ సినిమాకి వస్తే మాత్రానికి సాంగ్స్ అంతగా క్యాచీగా లేవు అనేది ప్రేక్షకుల నుంచి వినిపిస్తుంది. అండ్ కెమెరా వర్క్ అంటే డిఓపికి సంబంధించినటువంటి ఆ కెమెరా వర్క్ ఏదైతే ఉంటుందో అది ఇంకొంచెం బాగుంటే బాగుండు అనేది ప్రేక్షకుల నుంచి కూడా వినిపిస్తుంది. అండ్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి Kalyan Ram అండ్ Vijayashanthi కాంబోలో వచ్చినటువంటి ఈ సినిమా మాత్రానికి డైరెక్టర్ ప్రదీప్ ప్రేక్షకుల్ని అంతగా మెప్పించారా లేదా అనే ప్రశ్నలు మాత్రానికి ఒక రకంగా సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నాయి. బట్ ఇప్పుడే కాబట్టి సినిమా రిలీజ్ అయింది, చూద్దాం. అంటే ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అంటే ఫస్ట్ షో ఒకటి పడిపోయింది. సో ప్రేక్షకుల నుంచి ఒక రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఈ సినిమా ఇంకా వీకెండ్ కూడా ఉంది, ప్రస్తుతానికైతే లాంగ్ వీకెండ్ నడుస్తుంది. చూద్దాం మరి ఇంకా ప్రేక్షకులు ఎంతవరకు యాక్సెప్ట్ అంటే ఇంకెంతవరకు దీన్ని ఆదరిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే Vijayashanthi గారు ప్రజెంట్ అయితే రాజకీయాల్లో బిజీగా ఉన్నారు. ఎట్ రైట్ నో ఆవిడ ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి సో ఇంకా ఇంపాక్ట్ ఏమన్నా ఈ సినిమా మీద ఉంటుందా అంటే ఒక ఎమ్మెల్సీ అయిన తర్వాత రిలీజ్ అయినటువంటి మూవీ కాబట్టి సో ప్రేక్షకులు అంటే ఆవిడని ఇష్టపడే వాళ్ళు ఇంకా థియేటర్కి ఎలా వెళ్తారు అండ్ ఈ స్టోరీని వాళ్ళు ఎలా యాప్ చేసుకుంటారు అనేది చూద్దాం మరి.